జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతి అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ మూడవ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో కన్యా రాశి వాళ్ళ ఫలితాలు. ఈ కన్యా రాశి వాళ్ళు గత కొన్ని రోజుల నుంచి కూడా భార్యాభర్తల మధ్య కావచ్చు, తర్వాత ఆరోగ్యరీత్యా, అలాగే పని భారం, ఉద్యోగం చేసే చోట డబల్ వర్క్, ఎక్స్ట్రా వర్క్ మీ మీద ప తల మీద వచ్చి పడడం లాంటిది, ఆ టెన్షన్ను భరించలేక కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. మెయిన్ ఎస్పెషల్లీ భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు, ఆ సంతానం విషయంలో ఇబ్బందులు, ఇలా కొంచెం మనశ్శాంతి లేకుండా కొంచెం డిస్టర్బెన్సెస్గా మీరు పడుతూ వస్తున్నారు. అయితే ఈ ఒక్క మాసంలో కొన్ని మార్పులైతే వస్తున్నాయండి ఈ కన్యా రాశి వాళ్ళకి. ఈ రాశి ఫలితాలు అనేది నేను ముందుగానే చెప్పినట్టు స్టార్టింగ్లో జస్ట్ కొంచెం మాత్రమే తీసుకోండి. అంటే కన్యా రాశిలో లక్షల మంది పుట్టి ఉంటారు, అందరికీ కూడా ఒకేలాగా ఉండదు. నేను చాలాసార్లు ఇది చెప్తూ వస్తున్నాను. అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ మాసంలో అయితే కొంచెం మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అది పూర్తిగా మార్పులా లేదా కొంచెం మీకు పీస్ కనిపించి వదిలేస్తుందా, అది మెయిన్ మీ జాతకం బట్టి తెలుస్తుంది. మీ జాతక రీత్యా చూసుకోవాలి. సో ఈ మాసంలో అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ కొన్ని పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ద్వితీయ స్థానంలో గ్రహాల సంఖ్య అధికమవుతూ ఉంది. బుధుడు కూడా రావడము, ఈ ఒక సూర్యుడు కూడా అక్టోబర్ పదిహేడు తర్వాత మీకు జన్మరాశిలోకి వస్తున్నాడు. కుజుడు కూడా అక్కడే సంచారము. ఫైనాన్షియల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ఖర్చులు పెరగడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. డబ్బు ఎందుకు వెళ్తుందో తెలీదు, ఖర్చు అవుతూ ఉంటుంది. వేళ్లకు సరిగ్గా భోజనం చేయలేకపోవడము, లేదా కొంచెం వింత కోరికలు, అంటే ఏదో తినాలి, ఎక్స్ట్రా ఏమైనా తినాలి, మంచిగా తినాలి, అలాంటివి కొన్ని కోరికలు కూడా మీకు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని ర్యాష్గా మాట్లాడడం లాంటివి ఇవన్నీ కూడా ఉంటాయి. అలానే ఇక్కడ ముఖ్యంగా ఏదైతే గురువు గారి యొక్క మార్పు కీలకంగా ఉంటుందో మీకు ఇక్కడ లాభస్థానంలోకి సంచారం ఏదైతే జరగబోతున్నదో అక్టోబర్ పద్దెనిమిది తేదీ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత చాలా వరకు మంచి పీస్గా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడం లాంటిది. ఇన్ని రోజులు భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్ ఏర్పడి చాలా డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేస్తూ ఒకరికొకరు మాట్లాడించకుండా ఉండేవాళ్ళు కూడా ఈ సమయంలో మాట్లాడించాలి, కలుసుకోవాలి అనే ఒక ప్రయత్నం చేస్తారు. ఏదైనా మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, అది వెహికల్ కావచ్చు, మీ గృహం కావచ్చు, లేదా మీ పొలం కావచ్చు, ఏదైనా నాకు రావాలి అది ఇంకా రావట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ సమయంలో ఆ ప్రాపర్టీ అనేది రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత అలాగే ఇక్కడ ముఖ్యంగా మీకంటూ ఒక గుర్తింపు లభించడము, మీకంటూ మంచి పేరు ప్రఖ్యాతలు రావడం లాంటిది, ఉద్యోగంలో ఉన్న ఒత్తిడులు తగ్గడం లాంటిది, తర్వాత ఉద్యోగంలో మంచి రిలాక్సేషన్గా ఉండడం లాంటిది. ఇన్ని రోజులు కష్టపడ్డాను, ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది, అబ్బా హాయిగా అనిపిస్తుంది అని ఒక ఫీల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆర్థిక విషయాలలో అయితే అభివృద్ధి ఉంటుంది కానీ బట్ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఖర్చులు ఎట్లా అవుతాయో తెలియదు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. కుటుంబ రీత్యా కావచ్చు, లేదా కుటుంబ వ్యక్తుల నుంచి కావచ్చు. సో మీకు ఖర్చులు అనేది ఎక్కువగా అవడానికి ఆస్కారాలు ఉంటాయండి ఈ సమయంలో. ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఆరోగ్యం బాగు అయ్యే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం బాగు అయ్యి కోలుకునే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. మంచి సమయం అనే చెప్పుకోవచ్చు ఈ కన్యా రాశి వాళ్ళకి. రైతులకి, విద్యార్థులకి, జాబ్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంచెం పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా చూడండి, దక్షిణామూర్తి దత్తాత్రేయ స్తోత్రాలు ఎక్కువ చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం వినడం లాంటిది. అలాగే పంచమాధిపతి మీకు ఎవరు? శని భగవానుడు. అంటే కొంచెం కాలభైరవుడికి ఎక్కువ చేసుకోవడానికి బుధవారం పూట ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు నా దగ్గర.
మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే ఇంకా నా దగ్గర ఏముంటుంది చెప్పండి. మీరే అంత చెప్పేసిన తర్వాత ఇంకా నేనేం చెప్పాలి? మేము మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ చూసి చెప్పాలి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా ఇలాగే ఉంటుందా, కొన్ని మార్పులు అయితే ఉన్నాయా, ఏ పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు అంటే సర్కస్ లాగా ఉంటాయి నా పరిహారాలు, మీరే కష్టపడి చేసుకోవాలి. అలాంటి పరిహారాలు చూ నేను చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కష్టంలో ఉన్నవాళ్ళు ఎస్పెషల్లీ కాల్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.